Hello hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్స్. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్ మాత్రం ఫైర్ ఫైరే అన్నట్లుగా ఉన్నాయి ప్రోమోలు. లేటెస్ట్గా వదిలిన ప్రోమోలో నామినేషన్స్ ప్రక్రియలో కంటెస్టెంట్ల మధ్య గట్టిగానే వార్ జరిగింది. అయితే నామినేషన్లో ఉన్న వాళ్ల సంగతి పక్కన పెడితే లేని కంటెస్టెంట్లు కూడా రెచ్చిపోవడం ఈ ప్రోమోలో హైలైట్. లేటెస్ట్ ప్రోమోలో అసలు ఏం జరిగిందో ఓ లుక్కేద్దాం. ప్రోమో స్టార్టింగ్లో తాపీగా నిద్రపోతూ కనిపించాడు నాగ మణికంఠ. దీంతో బిగ్ బాస్ ఎప్పటిలానే భౌ భౌ అంటూ సైరన్ వినిపించాడు. దీంతో మణికంఠ ఉలిక్కిపడి లేచి వార్ని అనుకుంటూ ఓ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇక మిగిలిన కంటెస్టెంట్లు ఏంది బ్రో మణికంఠ అస్తమానం ఒంటరిగా ఉంటాడు, ఎవరితోనూ కలవడు అంటూ గుసగుసలు మొదలెట్టేశారు. ఇక కట్ చేస్తే నామినేషన్ ప్రక్రియలో మరోసారి మంటలు రేగాయి. ముందుగా నబీల్ మణికంఠను నామినేట్ చేస్తూ ఆయన వచ్చినప్పటి నుంచి ఒంటరిగానే కూర్చుంటున్నాడు, కెమెరాతో తప్ప మనుషులతో మాట్లాడట్లేదు అంటూ తన రీజన్ చెప్పాడు. దీనికి ఏదో కవర్ చేద్దామని ఏదేదో చెప్పాడు మణికంఠ. ఒంటరిగా కూర్చొని నాలో నేనే మాట్లాడుతున్నా అన్నారుగా, నేను పాటలు పాడుతున్నా అంటూ మణికంఠ అన్నాడు. దీనికి ఇక్కడికి పాటలు పాడటానికి వచ్చావా బ్రో అంటూ అదిరిపోయే పంచ్ ఇచ్చాడు నబీల్. ఇక తర్వాత కూర నచ్చిన నచ్చకపోయినా అందరూ వేరే చేసుకోవడానికి లేదంటూ కొత్త రూల్ పెట్టింది బేబక్క. దీంతో ఇదే పాయింట్పై బేబక్కను నామినేట్ చేశాడు శేఖర్ బాషా. ఆ తర్వాత ఇంట్లో పనులకి హెల్ప్ చేయడం లేదంటూ పృథ్వీని నామినేట్ చేసింది బేబక్క. అయితే పృథ్వీ సైలెంట్గానే ఉన్నా కిరాక్ సీత మధ్యలో మాట్లాడింది. నిన్న అతను గిన్నెలు కడిగాడక్కా అంటూ సీత చెబుతుంటే నువ్వు మధ్యలో మాట్లాడకూడదంటూ ఇంగ్లీ పీసులో ఆర్డర్ వేశాడు నిఖిల్. దీనికి యాయా అంటూ యష్మి కూడా వంత పాడింది. ఈ మాటకి సిర్రెత్తుకొచ్చిన సీత నా ఇష్టం రాభయ్, నా ఇష్టం, నేను మాట్లాడతా అంటూ వాయిస్ రేయిస్ చేసింది. దీంతో మన చీఫ్ నిఖిల్ సైలెంట్ సీత అంటూ లేచి మరీ అరిచాడు. కాని సీతతో అంత ఈజీ కాదన్నట్లు కిరాక్ పాప ఓ రేంజ్లో రిప్లై ఇచ్చింది. నువ్వు సైలెంట్ ముందు నేను మాత్రం నో సైలెన్స్, నువ్వు నామినేషన్ మధ్యలో మాట్లాడినప్పుడు నేను కూడా బరాబర్ మాట్లాడతా అంటూ కన్నడ బాబుకి ఓ రేంజ్లో ఇచ్చిపడేసింది సీత. దెబ్బకి మనోడికి ఏం చేయాలో తెలియక ఖాళీగా ఉన్న మీసాన్ని ఓ తిప్పేసుకున్నాడు. ఎంతైనా సీతతో అంత ఈజీ కాదబ్బా. ఫ్రెండ్స్, ప్రోమో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఓటు ఎవరికి వేస్తారు? Friends, please subscribe, like, comment.